అందరికీ నమస్కారం. ప్రణీత్ అనే ఒక యూట్యూబర్ అతడి స్నేహితులతో కలిసి చేసిన ఒక నీచ నికృష్టమైన పని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీలో చాలా వరకు అది చేరే ఉంటుంది. డార్క్ కామెడీ పేరిట వీరు సాగించినటువంటి దుష్టపర్వం ఒక్కొక్కటి చూస్తే వీళ్ళకి చట్టంలో ఉన్న ఏ శిక్ష అయినా కూడా చిన్నదే కదా అని అనిపించక మానదు. ఈ ప్రణీత్ పూర్తి పేరు ప్రణీత్ హనుమంతు అంట. ఏజూడ్ అనే ఒక యూట్యూబర్ ఉంటాడు కదా, ఆయన గారి తమ్ముడంట. అలాగే ఇతని తండ్రి ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఇంత పెద్ద ప్రొఫైల్లో ఉన్న వీడు అత్యంత హేయంగా సమాజంలో జీవితాంతం ఇతన్ని వెలివేసేంత తప్పు చేశాడు. ఎస్, ఇది పొరపాటు కూడా కాదు, తప్పే. ట్రోల్స్ పేరిట, ప్రాంకుల పేరిట, సోషల్ ఎక్స్పెరిమెంట్స్ పేరిట ఇప్పటికే మన చుట్టూ పుట్టగొడుగుల మాదిరి ఈ స్క్రాప్ పెరిగిపోతున్నటువంటి తరుణంలో ఇప్పుడు డార్క్ కామెడీ అని ఒకటి యాడ్ అయింది. ఏదైనా సరే దానికి ఒక లిమిట్ అంటూ ఉండాలి, అంతేగాని విచ్చలవిడితనం పనికిరాదు. ఈ ప్రణీత్ హనుమంతు అనే ఎదవ ఎన్నో ఇలాంటి డార్క్ కామెడీలు చేస్తూ యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్లు చేశాడు. వీడు వీడి దండుపాళ్యం బ్యాచ్, వీళ్ళలాంటి వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియోలకి లైక్ చేసేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు, ప్రోగా వాళ్ళందరికీ కూడా యావజ్జీవ కారాగార శిక్ష విధించాలి. ఇలాంటి వాళ్ళు బయట సమాజంలో ఉంటే ఆడపిల్లలు, అందున చిన్న పిల్లల మాన ప్రాణాలకు రక్షణ ఉండదు. అసలేంటి డార్క్ కామెడీ? వాయా వరుస లేకుండా, అక్క చెల్లి తమ్ముడు అన్న ఇలా ఏ రిలేషన్తో సంబంధం లేకుండా సెక్సువల్ టాక్స్ చేస్తూ పిచ్చి పిచ్చి ఉన్మాదపు మాటలాడుతూ వాటిపైన వికటాట్టహాసాలు చేస్తూ ఊరేగడం, వీడియోలు తీసి పబ్లిష్ చేయటం డార్క్ కామెడీ అంటే. బయట సోషల్ మీడియాలో ఉన్న వీడియోలను తీసుకువచ్చి ఇలా వారికి నచ్చినట్లుగా దాని మీద దారుణమైన వ్యాఖ్యలు చేయటంలో ఏం వినోదం ఉంది? ఉన్మాదం కాకపోతే. ఇది పూర్తిగా ఉగ్రవాద ప్రవృత్తి కూడా. ఈ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తియే ప్రణీత్ హనుమంతుగాడు, మిగతా వాళ్ళు వాడి స్నేహితులు. ఇలా వీళ్ళు చేసినటువంటి వీడియో వైరల్ అవ్వడంతో మూవీ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ తన ట్విట్టర్ ఖాతాలో తొలుత షేర్ చేశాడు. ఆ తర్వాత నటులైనటువంటి సాయిధరమ్ తేజ్, మంచు మనోజ్ షేర్ చేశారు. దాంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆ తదుపరి డీజీపీ రియాక్ట్ అయ్యారు. ఈ నీచులు ఇప్పుడు చెప్పకూడదు తింటున్నారు. ఆ వీడియోలో ఒక చిన్నారి తన తండ్రి వద్దకు ప్రేమగా వెళుతూ ఉంటుంది. ఆ తండ్రి కోపాన్ని నటిస్తూ ఉంటాడు. చిన్నపిల్లల దగ్గర మనం అలా చేస్తాం కదా, అలా నటిస్తూ తన బెల్ట్ తీస్తాడనమాట, అంటే భయపెట్టడానికి అన్నట్లుగా. చిన్నారి కూడా భయం భయంగానే ప్రేమగా తండ్రి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. కట్ చేస్తే నాన్నకది కోపం కాదు, ఆ బెల్ట్ని ఊయలగా చేసి ఆడిస్తూ ఉన్నాడు. ఆ చిన్నారి కూడా ఆ ఊయలలో ఊగింది. ఇది ఒక రకమైనటువంటి ఫీల్ గుడ్ వీడియో. అది ఆ రీల్ సారాంశం ఒరిజినల్గా. దాన్ని ఈ ఐఏఎస్ కొడుకు, ఈ సోకాల్డ్ ఐఏఎస్ కొడుకు అండ్ దండుపాళ్యం గ్యాంగ్ ఏం చేశారు అంటే, ఒక కూతురు, అందున చిన్నారి, తనకి తండ్రికి మధ్య సెక్సువల్ సన్నివేశాలను ఊహించి దారుణమైన కూతలు కూశారు.
ఇప్పుడు మీకు అర్థమవుతుందా? అలాగే మధ్యలో ఆ కూతలు కూస్తూ వారు నవ్వుతున్నప్పుడు నాకెంత కోపం వస్తుందంటే, వీరిని నడి బజారులో ఉరి తీసినా కూడా అది నేను చూస్తున్నప్పుడు కూడా నాకు ఏమాత్రం జాలి కలగదు, అంత కోపం వస్తుంది. చితక బాధాలు వీరిని. వీటితో పాటుగా ఇంకా చాలానే ఇలాంటివి వీళ్ళు చేస్తున్నారు, అవన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి. ఇది డార్క్ కామెడీ అంట. దీన్ని మనం ఆహ్వానించకపోయినా ఆస్వాదించకపోయినా ఆటవిక సమాజంలో ఉన్న వారితో సమానమంట. వీళ్లకు పోలీసులు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారో తెలియదు, కానీ రేపు మాపు బయటకు వచ్చేస్తారు మన చట్టాల్లో ఉన్న లొసుగుల్ని బేస్ చేసుకొని. సో బయటకు వస్తే జనం గుర్తు పెట్టుకుని మరీ తంతారు, ఇది మాత్రం పక్క. ఇంకా వీడు వీడి నాటకాలు ఎలా ఉన్నాయంటే, నేను తప్పు చేశాను, నన్ను మన్నించండి, ఆ టైంకి అలా అనుకోకుండా మాట్లాడేశాను, అది డార్క్ కామెడీ థీము, దయచేసి నేను ఆల్రెడీ పశ్చాత్తాపడుతున్నా, బాధపడుతున్నా, గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నా, ఈ ప్రాసెస్లో నా తల్లిదండ్రులను ఇందులోకి లాగకండి, వారిని దూషించకండి అని చెప్పుకొస్తా ఉన్నాడు. అసలు వీడి నోట తల్లి తండ్రి ఇలాంటివేమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అక్కడ ఒక చిన్నారి, అలాగే ఆ చిన్నారి తండ్రి, వారి మధ్య ఎలాంటి సన్నివేశాలను ఊహించాడు వీడు? మళ్ళీ వీడి దాకా వచ్చేసరికి అమ్మా నాన్న. సో ఇవన్నీ కూడా డ్రామాలు. ఇంతకు ముందు కూడా ఎలాంటి పొరపాట్లు చేసినప్పుడు ఆన్ ఏ సీరియస్ నోట్ అది బయటకు వచ్చి వైరల్ అయినప్పుడు ఇలాగే యాక్టింగ్ చేశాడంట సారీ చెప్పినట్లు, మళ్ళీ అదే ధోరణిలో వ్యవహరించాడు. సో ఈ వెధవ రేపో మాపో ఈ వీడియో చూస్తాడు కాబట్టి వాడికే చెప్తున్నా, అరే వెధవ, ఇంకా ఎక్కువ మాట్లాడొచ్చు కానీ తేడా ఉండదు కదరా నీకు నాకు, అందుకనే చెప్తున్నా, నువ్వు ఇలా చేసింది మొదటిసారి కాదు. ఈరోజు నువ్వు మీ తల్లిదండ్రులను ఏం అనొద్దు అని అంటున్నావు కదా, నువ్వు ఇలా చేసింది మొదటిసారి కాదు. నేను పరిశీలించి చూసా నీ ఛానల్ని, చాలా వల్గర్ వీడియోలు, అన్ఎథికల్ వీడియోలు ఉన్నాయి. నువ్వు చాలా విశాల దృక్పథం ఉన్నవాడివి కదా, బ్రాడ్ మైండ్ సెట్, నీకు అలా కావాలి అంటే బట్టలు ఇప్పేసి అక్కడ అడవుల్లోకి వెళ్ళి తిరుగు, అక్కడ సూట్ అవుతాయి నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇక్కడ కాదు. ఇప్పుడు వచ్చి నీ వాళ్ళని ఏమో అనొద్దు అంటే నిన్ను కన్న నీ తల్లిదండ్రులు వాటిని ఎప్పుడు చూడలేదా? నువ్వు ఒక వీడియో చేయలేదే, బోల్డ్ అని చేస్తున్నావే, మరి నిన్ను కన్నవాళ్ళని ఎప్పుడు ఆ వీడియోలు చూడలేదా? చూసి కూడా నిన్ను వారించలేదా? నీ లైవ్ స్ట్రీమ్ సెటప్కి కూడా వారి పాకెట్ నుంచే కదా డబ్బులు తీసుకుని ఉంటావు, అంటే వారి ప్రోత్సాహం డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఉన్నట్లే కదా. అందుకే నీ కుటుంబం కూడా ఈ నేరంలో భాగమే. ఇక ఏ జూడ్ అంటూ ఒక ఛానల్ నడుపుతున్నటువంటి నీ అన్న ఇంతవరకు ఒక వీడియో కూడా దీని మీద చేయలేదు. కనీసం నిత్యం సోషల్ మీడియాలో ఉండే మీ అన్న కూడా నిన్ను కంట్రోల్ చేయలేదు అంటే తప్పు మీ అందరిలో ఉన్నట్టే. ఒక ఇంట్లో పెంచుకున్న కుక్క బయటకు వచ్చి పది మందిని కరిస్తే ఆ కుక్కను చావగొడతారు, దాన్ని పెంచిన యజమానుల్ని తిడతారు, వాళ్ళపైన కూడా కేసులు వస్తాయి. ఇది అంతే. అయితే నీలాగా దుర్భాషల ద్వారా కాకుండా ఇలా హెచ్చరిస్తాం, ఒక మాదిరి ఖండిస్తాం, అంటే మీ కుటుంబాన్ని కూడా, ఎందుకంటే నువ్వు చేసిన నేర తీవ్రత అంతటిది కాబట్టి. ఇక వీడియోలో ఉన్నటువంటి వీడి ఫ్రెండ్స్, వీడి దండుపాళ్యం బ్యాచ్, మిగతా వాళ్ళ వివరాలు ఎవరివి తెలీదు. వాళ్ళు వీడికంటే వెధవల్లా ఉన్నారు, డేంజరస్లా ఉన్నారు. ఒకడికి మించి ఒకడు సైకో కేటగిరీలో పోటీ పడుతున్న వాళ్ళు వీరందరూ.
ఇక ఇప్పుడు ఈ సందర్భంగా కొసమెరుపుగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఈ నీచుడు ప్రణీత్ హనుమంతు చేసినటువంటి దుశ్చేష్టను వ్యతిరేకిస్తూ కొంతమంది ఇతర యూట్యూబర్లు వీడియోలు పెడుతూ తెగ ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉన్నారు, రెచ్చిపోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇందులో రకరకాల బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే బాధ్యతారాహిత్య యూట్యూబర్స్ కూడా ఉన్నారు. అందుకే ఇలా మాట్లాడుతూ ఉన్నా. వీరు నీతులు చెబుతూ ఉండడం నిజంగా హాస్యాస్పదం. ఇది ఇప్పుడు బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన కాంట్రవర్సీ డైవర్ట్ అవుతుంది అనే ఆనందంలో ఉన్నారు. అదేం జరగదు, దాని బ్యాటింగ్ దానికి ఉంటుంది. ఇక ఇందులో ఈ ప్రణీత్ హనుమంతుని ఎండగడుతూ కొందరు అమ్మనా బూతులు అంటే అది వినలేమన్నమాట, అంత దారుణంగా తిడుతూ వీడియోలు చేస్తూ ఉన్నారు. అరే యూట్యూబ్ నిబ్బల్లారా, మీరు కూడా ఇలా బూతులు తిడుతూ వాడికి సంబంధించిన కౌంటర్ చేస్తూ ఉన్నాము అనుకుని ఏదో వైరల్ కంటెంట్ మీద వీడియో చేస్తున్నారు, కానీ వాడికి మీకు తేడా ఏముందిరా? ఇక క్రాంతి వ్లాగర్ అనే అతను ఉన్నారు. ఇతగాడు ఈ అంశం మీదనే వీడియో చేశాడు తాజాగా. తెలుగులో ఒక సామెత ఉంటుంది, పండిత పుత్ర పరమసుంఠ అని స్టార్ట్ చేశాడనమాట. అంటే ఇష్యూ ఏదైనా కూడా తన ఐడియాలజీని సాటిస్ఫై చేసుకుంటూనే స్క్రిప్ట్ రాసుకుంటాడనమాట. ఇక మహీధర్ వైబ్స్ అంట, అతను కూడా ఇదే మాదిరి ఏదో యాప్స్ ప్రమోట్ చేస్తున్నటువంటి కేటగిరీలో ఉన్నాడు. అతగాడు కూడా ఈ వీడియో చేశాడు ఈ అంశం మీద. అందుకనే అతడి గురించి కూడా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, వేరే టాపిక్లో మాట్లాడదాం. ఇక రా వన్ అనే ఒక సినిమాలకు సంబంధించిన చెత్త న్యూస్లంతా, అంటే లేనివి పోనివి అన్నీ రాస్తూ ఉంటాడు, చెప్తా ఉంటాడు. ఆ నిబ్బాగాడికి సంబంధించినటువంటి వీడియోలు కూడా వచ్చినాయి బయటికి. అతగాడు కూడా ఈ వీడియోని అంటే ఈ అంశం మీద మాట్లాడుతూ తెగ లెక్చర్లు ఇస్తూ ఉన్నాడు. వీడు చేసేంత స్క్రాప్ నాకు తెలిసి ఇంకెక్కడా ఉండదు. సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఫోకస్ చేయాల్సినటువంటి నిబ్బాగాడు వీడు. వీడిని అసలు లోపలేయాలి. అన్ని రకాలైనటువంటి ఫేక్ న్యూస్లు ఇచ్చాడు సినిమా ఆర్టిస్టుల మీద. సో సందట్లో సడేమియాలాగా వీరు కూడా దూరి వీరులైపోవాలనుకుంటున్నారు. అది కామెడీ. ఇక dark comedy, betting apps, promotions, social experiments, pranks పేర్లు ఏవైనా కూడా వాటి పేర్లతో మన చుట్టూ జరుగుతున్న అన్యాయాన్ని మనం ఏకమై ఎదిరించాలి. ఇందులో ఒకటి చిన్న క్రైము, మరొకటి పెద్ద క్రైమ్ అంటూ ఏమీ లేదు. అదుపు తప్పిన ప్రతి వాహనము యాక్సిడెంట్కి గురవుద్ది. అదుపు తప్పి ప్రవర్తించే ప్రతి మనిషి వలన వాడికేమవుద్దో తర్వాత సంగతి, సమాజానికి హాని చేకూరుద్ది. జై హింద్, జై భారత్.